హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి అన్నంతో ఇడ్లీ. ఈ ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా మృదువుగా, తెల్లగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడివేడి ఇడ్లీలోకి పంచదార అలాగే తీపి ఆవకాయ అయితే నేనైతే వేసుకున్నానండి. మీకైతే ఏదైనా చట్నీ ఇష్టం ఉన్న వాళ్ళు చట్నీ వేసుకోండి. మీకు చట్నీ అందుబాటులో లేకపోతే ఇలా ఆవకాయ పిండితో కానీ లేదా ఇలా తీపి ఆవకాయ కానీ పంచదార కానీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు దీనికి తయారీకి అలాగే ఏమేమి కావాలనేది మన వీడియోలో అయితే చూసేద్దామండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా ముక్క తుంచి ఇలా పంచదారలు అద్దుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ తీపావకాయలో కూడా చాలా బాగుంటుందండి. మరి దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కప్పు ఇడ్లీ రవ్వను తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా పిండి పక్కన పెట్టుకున్నాను. అలాగే చూడండి, ఇక్కడ చూపిస్తున్నా ఈ గిన్నెతోటే రవ్వ తీసుకున్నాను కదా, ఇదే గిన్నెతోటి అన్నాన్ని కూడా తీసి ఇలా మిక్సీ పట్టి ఈ కడిగి పక్కన పెట్టుకున్న ఇడ్లీ రవ్వలోకి ఈ అన్నం పేస్ట్ని వేసుకుని దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండిని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పది నిమిషాలు నానిన తర్వాత మనము ఇడ్లీ ప్లేట్లు తీసుకుని ఇడ్లీల కింద పెట్టేసుకుని ముందుగానే వాటరు ఇడ్లీ పాత్రలోకి వాటరు స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. మనం ప్లేట్లలోకి ఈ మిశ్రమాన్ని ఇడ్లీలాగా పెట్టుకునే లోపల వాటర్ మరుగుతుంది కదా, ఆ మరిగే వాటర్లో ఈ గిన్నెలను పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆపేసుకుని ఇడ్లీ పాత్ర నుంచి ఇడ్లీ ప్లేట్లను తీసుకుని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుని అలాగే వేడివేడి ఉన్నప్పుడే మనము ఒక స్పూను పంచదార అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూను తీపి ఆవకాయ వేసుకున్నానండి నేను. ఇంకా ముక్కలు అయితే వేసుకోలేదు, ఇలా ఓట అయితే వేసుకున్నాను. మీకు ఇష్టమైతే ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఇంకా అలాగే ఆవకాయతో కూడా తినొచ్చు, లేదంటే మీకు ఇష్టమైన చట్నీ కూడా ఇందులోకి వేసుకుని తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ ఇడ్లీ. అలాగే మనకి ఏమాత్రము ఇడ్లీలకి తీసిపోకుండా చాలా టేస్టీగా ఉంటాయి, మృదువుగా. అలాగే మనం ఒక్కొక్కసారి పప్పు నానబెట్టడం మర్చిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చు ఫిఫ్టీన్ మినిట్స్లో. అంతేకాదండి, మనకి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి ఈ ఇడ్లీలు. అంతేకాదండి, మనం ఒక్కొక్కసారి పప్పు మర్చిపోయినప్పుడు వేసుకోవచ్చు. అలాగే అన్నము మనకి మిగిలిపోయినప్పుడు కూడా ఇలా అయితే తయారు చేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.